హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to BBR property service. మీకోసమైతే 14 ఎకరాల 15 గుంటల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. ఈ వ్యవసాయ భూమి బచ్చన్నపేట మండలం నుంచి కేవలం 5 కిలోమీటర్ దూరంలో ఉంది. బచ్చన్నపేట రెవెన్యూ కిందకే వస్తుంది. ఇది హైదరాబాద్ నుంచి కేవలం 80 కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ ల్యాండ్కి రావాలనుకుంటే మనం జనగాం డిస్టిక్ కూడా పోనక్కర్లేదు. ఆలేరు దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ 10 కిలోమీటర్లు సైట్లో పోవచ్చు మనం. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్, మొత్తం 14 ఎకరాల వ్యవసాయ భూమి. ఈ ల్యాండ్కి రెండు సైడ్ల రోడ్ ఉంటుందండి. రెండు సైడ్ల కెనాల్ రోడే ఉంటుంది. ఒకటి పెద్ద కెనాల్, ఒకటి చిన్న కెనాల్. ఒక సైడు 30 ఫీట్ల దారి, ఇంకో సైడు 20 ఫీట్ల దారి, టూ సైడ్ కెనాల్ దారే ఉంటుంది. ఇది టోటల్ ప్యూర్ రెడ్ సాయిల్, ఒకటే లెవెల్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. బాక్స్ లాగా స్క్వేర్ ఫీట్లో చాలా మంచిగా ఉంటుంది. ఇది తక్కువ ధరలో ఎక్కువ ల్యాండు, యాదగిరి గుట్టకు దగ్గరలో, మండలానికి దగ్గరలో కావాలనుకున్న వాళ్ళకి ఇది ఛాన్స్ ప్రాపర్టీ. టైటిల్ పరంగా ఇది చాలా క్లియర్ టైటిల్. ఎటువంటి సమస్యలు కానీ, ఎటువంటి లిటిగేషన్ కానీ, ఎటువంటి సమస్యలు లేవు. ఇది పక్కన అవుపించేది అది కెనాలు. ఈ వ్యవసాయ భూమికి రైతు బంధు, రైతు కిసాన్, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు చెబుతున్న ధర 28 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. ఇది వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.